నువ్వే నాకు సొంతమై ఈ ఏకాంతం అంతమై అంటూ ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన kavyashree. kavyashree Nikhil గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే kavyashree రీసెంట్గా బ్యాక్ టు బ్యాక్ పోస్టులను షేర్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే అన్ని పోస్టుల కన్నా kavyashree రీసెంట్గా షేర్ చేసిన పోస్ట్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటూ వస్తూ ఉంది. అయితే kavyashree ఆప్ సారీతో నాలుగు ఫొటోస్ని చాలా హ్యాపీగా లాఫింగ్గా నవ్వుతూ షేర్ చేస్తూ దీనికైతే మంచి సాంగ్ని యాడ్ చేశారు. ఉండిపోవా నువ్విలా రెండు కళ్ళ లోపల అంటూ సాంగ్ని యాడ్ చేశారు. ఇక గుండె లోపల తీపి ఉప్పనే కదా, నువ్వే నాకు సొంతమై ఈ ఏకాంతం అంతమై అంటూ షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే ఇది నిఖిల్ కోసం అయితే బాగుంటుంది, నిఖిల్కి బాగా సెట్ అయిపోయింది ఈ సాంగ్ అని వీరి ఫ్యాన్స్ అయితే కామెంట్లు కూడా తెలియజేస్తూ ఉన్నారు. kavyashree నిఖిల్ని ఎంతగా ఆరాధిస్తుందో అనే విధంగా ఈ సాంగ్ అయితే ఉంటూ వచ్చేస్తుంది. అదే నిజమైతే బాగుంటుందని కామెంట్లు కూడా వస్తూ ఉన్నాయి. అయితే అంతేకాకుండా kavyashree తన చాలా రోజుల తర్వాత తన ఫ్రెండ్స్తో కలిసి అవుటింగ్కి వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన పోస్ట్ని కూడా kavyashree షేర్ చేయడం జరిగింది. అయితే అంతేకాకుండా బ్లాక్ అవుట్ఫిట్లో ఇంకో పోస్ట్ని కూడా షేర్ చేశారు kavyashree. తన ఫ్రెండ్స్తో కలిపి ఆ డే మొత్తం స్పెండ్ చేసిన మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు.